మాజీ ముఖ్యమంత్రి జగన్ భార్య భారతిపై దారుణ వ్యాఖ్యలు చేసిన ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ను మంత్రి నారా లోకేశ్ పోషించారని మాజీ మంత్రి, వైసీపీ నేత అంబటి రాంబాబు అన్నారు. వైసీపీ నేతలపై సుదీర్ఘ కాలంగా కిరణ్ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నా ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. పోలీసుల అదుపులో ఉన్న మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను కలిసేందుకు నల్లపాడు పీఎస్కు అంబటి వచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. మాధవ్ను గత రాత్రి పోలీసులు ఎలా ట్రీట్ చేశారో తెలుసుకునేందుకు వచ్చారని అంబటి తెలిపారు. నల్లపాడు పీఎస్ నుంచి నగరపాలెం పీఎస్కు మాధవ్ను తరలిస్తామని పోలీసులు చెప్పారని వెల్లడించారు. కోర్టు ముందు ప్రవేశపెట్టే సమయంలో ఆయన్ను కలిసేందుకు అవకాశం కల్పించాలని చెప్పారని తెలిపారు. తిరుమల ప్రతిష్టను దెబ్బతీయడమే కూటమి ప్రభుత్వానికి పనిగా మారిందని టీడీపీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. తిరుమలలో గోశాలలో ప్రస్తుతం దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయన్న ఆయన గత 3 నెలల్లో గోవులు మరణిస్తున్నా ఆ సంగతి బయటకు రానివ్వడం లేదని సంచలన ఆరోపణలు చేశారు. శుక్రవారం తిరుమలలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో పాప ప్రక్షాళన చేయాలని కూటమి ప్రకటించింది. కానీ ఇవాళ జరుగుతుంది ఏంటి? టీడీపీ గోశాలలో అమ్మకంటే అత్యంత పవిత్రంగా గోవులను చూస్తారు. కానీ తిరుమల గోశాలలో 3 నెలల్లో 100కు పైగా గోవులు మృతి చెందాయి. మూగజీవులు దిక్కుమొక్కు లేకుండా మరణిస్తున్నాయి. కనీసం చనిపోయిన ఆవులను పోస్టుమార్టం నిర్వహించలేదు. మా పాలనలో 500 గోవులను దాతల నుంచి సేకరించి సంరక్షించాం. గతంలో వందే గోమాతరం అనే కార్యక్రమం వైఎస్ రాజశేఖరరెడ్డి పాలనలో చేపట్టాం. అయినా ఎల్లో మీడియా ద్వారా మాపై విషం చిమ్మారు. ఆ ఆవుల పరిస్థితి ఇప్పుడు దయనీయంగా మారింది. గోవుల పట్ల కూటమి సర్కారు అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. లేగదూడలను పట్టించుకోవడం లేదు. వాడు లేడు. చెత్తకు వేసినట్లుగానే ఆవులకు గ్రాసం వేస్తున్నారు. తొక్కిసలాట ఘటనలో ఎలాంటి సంబంధం లేకపోయినా గోశాల డైరెక్టర్ను సస్పెండ్ చేశారు. అప్పటి నుంచి గోశాలకు ఓ డైరెక్టర్ అంటూ లేడు. డీఎఫ్ఓ స్థాయి అధికారిని గోశాలకు ఇన్చార్జిగా నియమించారు. సహీవాల్ ఆవు గోశాల నుంచి బయటకు వెళ్లి ట్రైన్ కింద పడి చనిపోయింది. టీడీపీకి చెందినది కాదని చెప్పేందుకు చెవులు కట్ చేశారు. గోశాల గోవధశాలగా మారింది. భగవంతుడితో సమానమైన గోవులకు ఈ పరిస్థితి ఎదురైంది. ఈ మహా పాపం కూటమి సర్కార్, టీడీపీ అధికారులదే. ఇంత జరుగుతున్నా పావనానందస్వామి ఎక్కడ? ఏం చేస్తున్నారు? గోవుల మృతి విషయాన్ని కూటమి ప్రభుత్వం రహస్యంగా ఉంచుతోందన్న భూమన గోవుల మృతిపై విచారణ జరగాల్సిందేనని డిమాండ్ చేశారు. హైందవ సమాజం గోశాలలో ఘటనలపై స్పందించాలని కోరారాయన.